Hi guys, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇవాళ మన వీడియోలో రెసిపీ వచ్చేసి అరటికాయ bajji అనమాట. మనం చాలా ఎక్కువగా మిర్చి bajji, ఆలు bajji ఇవే వేసుకుంటూ ఉంటాం కదా, అరటికాయ bajji తక్కువ కదా. మీకు ఎక్కడైనా మార్కెట్లో కానివ్వండి, ఎక్కడైనా కనిపించినా కూడా తెచ్చుకోండి. అరటికాయ bajji చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకొని చూడండి, మీకు చాలా నచ్చుతుంది. సూపర్గా అయితే ఉంటుంది అనమాట. ఎలా చేయాలో ప్రాసెస్ అంతా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మనం నార్మల్గా మిర్చి bajji ఎక్కువగా తింటూ ఉంటాం, ఆలు bajji కూడా అంతగా తినాం కదా, ఎక్కువ మిర్చి బజ్జీని తింటూ ఉంటాము. ఒకసారి మీకు ఎక్కడైనా డెఫినెట్గా దొరికినప్పుడు ఖచ్చితంగా మర్చిపోకుండా తీసుకొచ్చుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసిద్దాము. ముందుగా అరటికాయలు అయితే తీసుకోవాలన్నమాట. ఇవి కూర అరటికాయలు అనేసి సపరేట్గా ఉంటాయి, అవే తీసుకోవాలి. మామూలుగా అరటికాయలు అంటే మనం తినేవి కాదు, ఇవి కూరకి బజ్జీలకి వాటికే ఉపయోగిస్తారనమాట. ఇవి పండినా కూడా తినడానికి పనికిరావు అనమాట, బాగుండవు. ఓన్లీ కర్రీకి బజ్జీలు ఇట్లా చేసుకోవడానికే పనికొస్తాయి అనమాట. ముందుగా మనం అరటికాయలు తీసుకొని పైన ఇట్లా చూపిస్తున్నట్టుగా పైన చెక్క అంతా తీసేయాలన్నమాట. తీసేసిన తర్వాత వాటిని సన్న సన్న స్లైసెస్గా అయితే కట్ చేసుకోవాలి. చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే మన దగ్గర అది ఉంటుంది కదా తురుము పట్టేది, దాంతో అయినా కూడా చిన్న చిన్న సైజ్ స్లైసెస్గా అయితే తీసుకోవాలన్నమాట. తీసుకొని వాటిని అన్నిటిని సన్న ముక్కలైనా కూడా ఒకవేళ ఆ ముక్కలతో అయినా వేసుకోవచ్చు అనమాట. మళ్ళీ అవి సన్నగా అయిపోయినాయి అనేసి ఏం లేదు, కొన్ని పెద్దగా వస్తుంటాయి, కొన్ని కొన్ని సన్నగా వస్తుంటాయి కదా. ఇట్లా సన్నగా చేసుకొని ఒకవేళ ఇట్లా రాకపోతే చాక్తో సన్నగా స్లైసెస్గా అయితే కట్ చేసుకోండి. ఇట్లా చాక్ తీసి చూపిస్తున్నాను కదా, ఇట్లా చాక్తో సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకుంటే ఇట్లా అయినా వస్తాయన్నమాట, బాగుంటాయి. మరీ మందంగా అయితే ఉడకవన్నమాట లోపల. ఇట్లా సన్న సన్న స్లైసెస్గా అయితే కట్ చేసుకొని అన్నీ పక్కన అయితే పెట్టేసుకోవాలన్నమాట. పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా శనగపిండి అయితే తీసుకోవాలి. బజ్జీలు బాగా క్రిస్పీగా రావాలంటే మనం శనగపిండి కలుపుకునేటప్పుడు అందులో ఒక టూ టేబుల్ స్పూన్ల బియ్యం పిండి అయితే వేసుకోవాలన్నమాట. బియ్యం పిండి వేసుకుంటే బాగా క్రిస్పీగా బాగా వస్తాయి బజ్జీలు. ఒకసారి ఎప్పుడైనా మీరు అట్లా బజ్జీలు వేసుకునేటప్పుడు అట్లా ట్రై చేసి చూడండి, బియ్యం పిండి వేసి చూడండి, చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇంకా పిండిలో సాల్ట్ అలాగే కొంచెం బేకింగ్ సోడా వేసేసుకొని వాటర్ పోసేసి మనం బజ్జీలు పిండి కలుపుకుంటాం కదా, అట్లయితే కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత అందులో కొంచెం వాము కూడా వేసుకోవాలి. మామూలుగా మనం మిర్చి bajji అయితే మిర్చిలో పెట్టేసుకుంటాం కదా వాము మధ్యలో, ఇందులో అయితే పిండిలో అయితే వేసేసుకోవాలన్నమాట. కొంచెం ఇట్లా నలిపేసి లేకపోతే కొంచెం దంచి వాము అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం ముందుగా స్లైసెస్ చేసి పెట్టుకున్నాం కదా అరటికాయలు, అవైతే ఇట్లా పిండిలో ముంచేసి ఆయిల్లో అయితే వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయి ఉండాలి. హీట్ అయితే ఒకదానికొకటి అంటుకోకుండా వస్తాయన్నమాట, వెంటనే పొంగుతాయి బజ్జీలు. లేదు స్లిమ్ సిమ్లో పెట్టేసి ఆయిల్ హీట్ అవ్వకుండా వేసేస్తే సరిగ్గా పొంగవు, అది కాక ఒకదానికొకటి అంటుకొని పోతాయి అన్నమాట. అందుకనేసి బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాతే వేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఒకసారి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సేమ్ ఆలు bajji లాగానే ఉంటుంది టేస్ట్ అయితే, కానీ చాలా బాగుంటాయి తినడానికైతే.
మిర్చి bajji అంతని నేను చెప్పను, కానీ ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట అరటికాయ bajji. ఇంకా ఫ్రై చేసుకొని ఇట్లా కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచేసుకొని తీసేసుకుంటే bajji అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. పైన కొంచెం కట్ చేసి ఆనియన్స్ అవి పెట్టేసుకుని అయినా తినొచ్చు అనమాట. లేకపోతే మామూలుగా ఇట్లయినా తినేసేయచ్చు. ఆనియన్స్ పెట్టుకొని కొంచెం పైన నిమ్మకాయ పిండేసుకొని అయినా తినొచ్చు. చాలా టేస్ట్ సూపర్గా అయితే ఉంటుంది. సో అంతే, మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Bye guys.